కాంగ్రెస్ కథ సొంత పార్టీ నేతలకు కూడా అంతు చిక్కదు. నేతల మధ్య ఎప్పుడు ఎక్కడ ముసలం పుడుతుందో అస్సలు ఊహించలేం.
పేరుకే ఇన్ఛార్జ్ మంత్రి, పెత్తనమంతా జిల్లా మంత్రులదేనా? అడ్లూరిని అసలు పట్టించుకోవట్లేదా? అమాత్యుల దారిలోనే అధికారులు. ఇన్ఛార్జ్ మంత్రుల మార్పుల్లో భాగంగా సీనియర్ మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డిలను ఇన్ఛార్జ్ మంత్రులుగా సీఎం రేవంత్ తొలగించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు తుమ్మల స్థానంలో ఇన్ఛార్జ్ మంత్రిగా అడ్లూరి లక్ష్మణ్ని నియమించారు. తమకన్నా జూనియర్ కావడం వల్లే అడ్లూరి లక్ష్మణ్ని జిల్లా సీనియర్ మంత్రులు పట్టించుకోని పరిస్థితి ఏర్పడింది అంటున్నారు. ఇప్పటి వరకు జిల్లాకు 3-4 సార్లొచ్చిన అడ్లూరిని ఏ ప్రభుత్వ కార్యక్రమంలోనూ భాగస్వామ్యం చెయ్యట్లేదట. జిల్లా మంత్రులే లైట్ తీసుకుంటున్నారట. మనమేంటి, ప్రత్యేక మర్యాదలు చేసేదేంటి అంటూ అధికారులు కూడా ఇన్ఛార్జ్ మంత్రి విషయంలో నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నారట. ఇప్పటికే జిల్లాలో మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి ఎవరికి వారే కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఏ కార్యక్రమంలోనూ ఇన్ఛార్జ్ మంత్రిని ఇన్వాల్వ్ కానివ్వడం లేదని టాక్. తనకు తెలియకుండానే కార్యక్రమాలన్నీ జరిగిపోతున్నాయని తెలిసి కూడా బయటకు చెప్పుకోలేని పరిస్థితి అడ్లూరి లక్ష్మణ్ది. ఇక అగ్రవర్ణానికి చెందిన మంత్రులు ఒక దళిత మంత్రిని అవమానపరుస్తున్నారు అంటూ ఆ వర్గానికి చెందిన నేతలు అగ్గిమీద గుగ్గిలమవుతున్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది.